మీ తలను ఇట్లా తిప్పలే. నేను ఎప్పటికీ మీకు
నా ఎన్నికి మీరు నేను తీసుకుంటా.
వద్దు సార్, కానీ
నువ్వు బూజు పూస్తున్నావు.
మేము మీకు రుణపడి ఉంటాం సార్, మీ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు సార్.
నిజం నిజం. నేను నా పిల్లల సాక్షిగా చెప్తున్నా, మీలాంటి కౌన్సిలర్ చిక్కరు.
లేదు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్.
మేమెవరు అసలు మీరే కదన్నా సీట్ ఇచ్చి గెలిపించారు.
బాధపడకండి సార్. మీరుంటేనే సార్ మీ తాడిపత్రి ఊరికి అభివృద్ధి చేసేది.
మాది ఏముంది నా? ఎవరు గుర్తుపడతారు మమ్మల్ని?
మేమంటే కూడా ఎవరికి గుర్తింపు లేదు.
నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది మీరు. మీ వల్లే నాకు ఈరోజు పేరు ఉంది. మీరందరూ బాధపడద్దండి. మీకున్న పేరు ఎవరికి ఉండదు. డబ్బులు వస్తాయి, పోతాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇలాంటి కౌన్సిలర్ ఎవరికి చిక్కరు. ఇప్పుడుండే పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభపడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు. రాత్రికి చేసుకుంటే పొద్దున్న తినే పరిస్థితి మీది ఇప్పుండే కాలంలో. I'm proud of you. నా జీవితంలో మటుకు ఈ కౌన్సిల్ మర్చిపోను. మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ పొద్దు మున్సిపాలిటీ గట్టిగా ఉంది. నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇవాళ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టిండొచ్చు, బాధ ఎప్పుడు పెట్టను. నా కోరిక, నన్ను ఈ తాడిపత్రి సాకింది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా. నాకు వేరే అవసరం లేదు. బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలి. మీ అందరి సహకారం కావాలి. స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా, ఒక్క ఆరు నెలలు గట్టి కష్టపడండి. అసలు మీకు కూడా పేరు వస్తుంది. ఇండియాలో ఎక్కడ లేని విధంగా చేయాలనుకుంటున్నా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.